ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నామండి. ఈ దినమందు మనం మార్పు పొందేందుకు కావలసిన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మొదటిగా దేవుణ్ణి సేవించుట, అది ఎక్కడుందో చూద్దామండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదో వచనం చూసుకుందాము. పేజీ నెంబర్ ఐదు. యేసు వా వానితో సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది. దేవుడు చెప్తూ ఉన్నాడు సాతానుకి, సాతానా నీవు పొమ్ము అని చెప్తూ ఉన్నాడు. మనకు చెప్తూ ఉన్నాడు దేవునికి మ్రొక్కి ఆయనకు సమర్పించుకోవాలని మనకు చెప్తూ ఉన్నాడు. రెండవదిగా ఆయన ఆజ్ఞలను అనుసరించుట. ద్వితీయోపదేశకాండము నాలుగు పదమూడో అధ్యాయం నాలుగో వచనం. మీరు నీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనే ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. దేవుడి వాక్యంలో సెలవిస్తూ ఉన్నది ఏమనగా దేవుడి వాక్యంలో సెలవిస్తూ ఉన్నది ఏమనగా దేవునికి మనం లోబడాలి మొదటిగా. రెండవది దేవుణ్ణి మాత్రమే సేవించాలి. మరియు మూడవది వచ్చేసి ఆయనను హత్తుకోవాలి. ఈ లోకాశలన్నిటినీ విడిచి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని చేరుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఆయన రాకడికి మనం సిద్ధపడి ఉండాలని దేవుడి వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరియు శరీరం శరీరమును ఆయనకు సమర్పించుకొనుట. రోమా పత్రిక రోమియోలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటో వచనంలో చూద్దాం. రోమియోలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటో వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిములాడుకొనుచున్నాను. దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదేమనగా అపోస్తుడైన పౌలు రోమియోలకు రాసిన పత్రికలో సెలవిస్తూ ఉన్నదేమనగా, సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలంగా, అపవాది వైపు కాకుండా, లోకానుసారంగా కాకుండా ప్రభువైన యేసుక్రీస్తు వారికి అనుకూలంగా మన సజీవ శరీరమును సమర్పించుకోవాలని వ్రాయబడి ఉన్నది. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చూద్దాము. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. సేవించిన ఎడల ఆయన మన ఆహారమును మరియు మన పానమును దీవించునని తెలియజేయబడి ఉన్నది. అదేవిధంగా నేను మీ మధ్య నుండి రోగమును తొలగించెదను. దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. మన మధ్య నుండి అనగా మనము ఆయనకు లోబడి ఆయనకు జీవి ఆయనకు యందు విశ్వాసం ఉంచి జీవించినట్లయితే మనల్ని దీవిస్తానని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ఇందు నిమిత్తమై మనం తెలుసుకోవాల్సినది దేవుణ్ణి సేవింపవలెను, రెండవది వచ్చేసి ఆయన ఆజ్ఞలను అనుసరింపవలెను, మూడవది వచ్చేసి స్వస్థత నొందుటక ఆయన్ని సేవించాలి, నాలుగవది వచ్చేసి ఆయన ఆజ్ఞలను అనుసరించి దేవునికి మనం సమీ మన శరీర అర్పణలను సమర్పించుకొని మనం దేవుణ్ణి సం సేవింపవలెను. ఇటు బిడ్డలుగా మనం జీవించటానికి దేవుని కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, మీకే స్తుతి స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం చెప్పడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు, స్తుతిగానాలు తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించమని, ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని మా ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.